ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆరోగ్య సూత్రాలను పాటించండి. అవేంటి, ఆ సూక్తులు ఏంటి ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను ఉంచుకొనవలెను. అలాగే నిత్యం శిరస్సు కానీ ముక్కు కానీ పాదముల యందు తైలమును కానీ ఉపయోగించవలెను. వెంట్రుకల గోర్లు, గడ్డమునందు రోమ రోమములు పదిహేను రోజులకు ఒక్కసారైనా మూడు సార్లైనా తీసివేయాలి వాటిని. అలాగే శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వుము. శ్రమ చేయాలి, కష్టపడి పని చేయాలి. అలాగే ఆలోచనలతో భోజనము చెయ్యరాదు. ఎందుకంటే ఆలోచన వల్ల భోజనం చేస్తే అది మన వంటికి పట్టదు. ఎప్పుడు ఎక్కడ వరకు ఎంతవరకు ఆలోచించాలో అంతవరకే ఆలోచించాలి. ఎక్కువ ఎక్కువ ఓవర్ థింకింగ్ అనేది కూడా, అతిగా ఆలోచించడం కూడా అది ఆరోగ్యానికి మంచిది కాదు. అలా చేస్తే మనకి అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. సకాలం నందు భోజనం చేయాలంటే టైంకి భోజనం చేయాలి. అలాగే రాత్రి కానీ పగలు కానీ భోజనం చేయకుండా ఉండటం కూడా కొంచెం ఒక ఒకటి మంచిది అనుకోండి. రాత్రి ఎందుకంటే భోజనం చేయకూడదంటే అన్నం అనేది షుగర్ క్వాంటిటీ కాబట్టి షుగర్ అనేది తక్కువ తీసుకోవాలి. అంటే కార్బోహైడ్రేట్స్ కాబట్టి దాంట్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం అన్నం అనేది లిమిటెడ్గానే తీసుకోవాలి. కర్రీ ఎక్కువ తీసుకోవాలి, ఫైబర్ ఎక్కువగా. అది ఎంతవరకు ఎంత మోతాదులో తీసుకుంటే అంత మంచిది. నైట్ టైం కూడా కొంచెం తక్కువ అన్నం తినాలి. Thank you for watching.